నమస్కారం అండి. నా పేరు శివ, ఆంధ్ర విద్యార్థి సంఘం పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు దేశ ఎదుగుదలకు కానీ మన దేశం ముందుకు వెళ్ళడానికి కానీ ప్రధానమైన పాత్ర విద్య ఎంతో పోషిస్తూ ఉంటుంది. అలాంటి విద్యని ఈరోజు కొన్ని కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలు వ్యాపారంగా తయారు చేశారు అనడానికి రుజువులు మన కళ్ళకు కనిపిస్తూనే ఉన్నాయి. నారాయణ, శశి, శ్రీ చైతన్య వంటి విద్యా సంస్థలు ఈరోజు జలగల్లాగా పట్టి పీడిస్తున్నారు తల్లిదండ్రుల్ని. మరి ఇటువంటి కాలేజీల మీద అధికారులు ఎందుకు అని ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. అధికారులు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇటువంటి విద్యా సంస్థల మీద, ఇలా జలగల్లా పీడిస్తున్నటువంటి విద్యా సంస్థల మీద మీరు కానీ తగిన చర్యలు తీసుకోకపోతే జిల్లా వ్యాప్తంగా ఆంధ్ర విద్యార్థి సంఘం తరపున ఖచ్చితంగా మేము నిరసనలు చేస్తాం, దీక్షలు చేస్తాం, ధర్నాలు చేస్తూ ఉంటాం. ఆ తర్వాత జరిగే ప్రతి పరిణామానికి మీరే కారణం అవుతారు. అంతేకాకుండా కొన్ని విద్యా సంస్థలు ఇప్పటికే ఇంకా మొన్న మొన్న మనకి 10th ఫలితాలు వచ్చినా సరే అంతకు ముందు నుంచే అడ్మిషన్లు స్టార్ట్ చేస్తారు. ఎటువంటి విద్యా హక్కు చట్టం కానీ పేదల పట్ల వీళ్ళకి కొంచెం కూడా విధేయత లేకుండా అందరినీ పట్టి పీడిస్తూ ఉన్న ఇటువంటి విద్యా సంస్థల మీద ఖచ్చితంగా మీరు యాక్షన్లు తీసుకోవాలి. అంతేకాకుండా ప్రతి విద్యా సంస్థకి తణుకులోను అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ప్రతి విద్యా సంస్థ యాజమాన్యానికి మేము హెచ్చరిస్తున్నాం, ప్రభుత్వ నిబంధనలు మీరు ఖచ్చితంగా పాటించాలి. మీరు ట్రాన్స్పోర్టేషన్ అవ్వచ్చు, మీరు విద్యా సంస్థలు నడిపే సమయాలు అవ్వచ్చు, విద్యార్థుల పట్ల కఠినంగా ఉన్న వారి మీద మానసికంగా కానీ వ్యక్తిగతంగా కానీ మీరు వారి మీద కఠినంగా ఉన్న, వారి మీద దాడులు చేసినా, స్టిక్స్ యూజ్ చేసినా, వాళ్ళని గాయపరిచిన ఖచ్చితంగా విద్యార్థి సంస్థలు అలాగే మా ఆంధ్ర విద్యార్థి సంఘం ఖచ్చితంగా. అంతేకాక ఈ రోజుల్లో విద్యా సంస్థలు చూసుకుంటే తల్లిదండ్రులకి ర్యాంకులు చూపించి, ర్యాంకుల మీద ఆశలు చూపించి పిల్లల్ని మానసికంగా ఒత్తిడి చేస్తూ ఈ ర్యాంకులు అడ్డు పెట్టుకుని ఇష్టానుసారంగా వీళ్ళ ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం వారు ఇచ్చిన 18,000, 20,000 ఫీజులను దాటి తణుకు పట్టణంలో దగ్గర దగ్గర 85,000 రూపాయల ఫీజులు వసూలు చేస్తున్న కాలేజీలు ఉన్నాయి. ఇటువంటి కాలేజీలు ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా ఇటువంటి కాలేజీల మీద మీరు చర్యలు తీసుకోవాలి. అంతేకాక మినిమం ఫైర్ సేఫ్టీ లేకుండా, పిల్లలకి మంచినీళ్ళు వసతులు లేకుండా, టాయిలెట్ వసతులు లేకుండా, ప్లే గ్రౌండ్ వసతులు లేకుండా ఒక్కో బస్సులో 20-30 మందిని అధికంగా ఎక్కిస్తూ పిల్లల్ని మీరు రోడ్ ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి కాలేజీల మీద మీరు ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకోవాలి. ప్రతి కాలేజు, ప్రతి స్కూల్ ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలు పాటించాలి.
ఒకవేళ వీటిని మించి మీరు కానీ వెళ్తే ఖచ్చితంగా ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున మేము మిమ్మల్ని అడ్డుకుంటాం. ఒక క్లాసు కూడా జరగకుండా మీ కాలేజీ ఎలా రన్ అవుతుందో మేము చూస్తాం. అంతేకాకుండా ప్రభుత్వ అధికారులు మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, దయచేసి ఇటువంటి కాలేజీల మీద మీకు తగిన చర్యలు తీసుకోవాలి. ఫీజులు మీరు వెంటనే కట్టుదిట్టం చేయాలి. బుక్స్ వీళ్ళు వ్యతిరేక బుక్స్ వాళ్ళ కాలేజ్ క్యాంపస్లోను స్కూల్ క్యాంపస్లోను పెట్టుకుని వాళ్ళ ముద్ర వేసుకుని అమ్ముతున్నారు. ఇది తప్పు, ఇది ఖచ్చితంగా తప్పు. మీరు దీన్ని అడ్డుకోవాలి. బుక్స్ కంటూ దగ్గర దగ్గర 20,000 రూపాయలు యూనిఫామ్ బుక్స్ ఫీజు అంటూ 20,000 రూపాయలు అదనంగా వసూలు చేస్తున్నారు. విద్యా హక్కు చట్టం ఏ స్కూల్లోనూ ఏ కాలేజీలోనూ అమలు కావట్లేదు. పేద విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. ప్రభుత్వ అధికారులు దయచేసి ఇటువంటి కాలేజీ యాజమాన్యాల మీద మీరు చర్యలు తీసుకోవాలి. దేనివల్ల ఆంధ్ర విద్యార్థి సంఘం రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మేము మీ మీద ఖచ్చితంగా ధర్నాలు, దీక్షలు చేస్తాం, నిరసనలు తెలియజేస్తాం. కాలేజీలు, స్కూళ్ళు కూడా మేము అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాం. యాజమాన్యాలు కూడా మీరు అర్థం చేసుకోవాలి. పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు, తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టొద్దు. అటువంటి తరుణాలు కానీ మీరు కానీ పుట్టిస్తే ఖచ్చితంగా మా తరపున మేము చేయాల్సిన పనులు మేము చేస్తూ ఉంటాం. అలాగే ప్రభుత్వ అధికారులు కూడా ఇటువంటి విషయాల మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.